ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 1000 మంది సబ్స్క్రైబర్లు మరియు 4000 గంటల వాచ్ టైం ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. అసలు ఎలాంటి వీడియోలు పెట్టాలో కూడా తెలుసుకుందాం. షార్ట్స్ అప్లోడ్ చేయడం వల్ల మన ఛానల్కి మంచి రీచ్ వస్తుంది అండ్ వాచ్ టైం కూడా పెరుగుతుంది. బట్ Monetization టైంలో కంపల్సరీ ప్రాబ్లం అవుతుంది. అయితే మన ఛానల్ రీచ్ కోసం మనలో కొంతమంది రీయూజ్డ్ కంటెంట్ని వాడతారు అండ్ కొన్నిసార్లు యూజ్ this audio కూడా వాడతారు. అలాంటి టైంలో రీచ్ పెరుగుతుంది, బట్ ఎప్పుడో ఒకసారి కంపల్సరీగా కాపీరైట్ లేదా స్ట్రైక్స్ పడే అవకాశం ఉంటుంది. ఇలాంటి మిస్టేక్స్ చేయకండి. మీ ఓన్ వాయిస్తో చేయడానికి ప్రయత్నించండి. బీజిఎమ్స్లో నో కాపీరైట్ మ్యూజిక్ యూట్యూబ్ లైబ్రరీలోనివి మాత్రమే వాడండి. షార్ట్స్తో పాటు లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయండి. ఎందుకంటే షార్ట్స్ ఎక్కువగా చూసే ఆడియన్స్ లాంగ్ వీడియోస్ని చూడడానికి ఇష్టపడరు. సో మీ సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ నుండే షార్ట్స్తో పాటు లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.